Welcome to TR TV. నేను మీ అనిల్. కొండా సురేఖ వ్యాఖ్యలపైన సినిమా ఇండస్ట్రీ బగ్గుమంటా ఉంది. ఏదైతే గాంధీ భవన్ లో కొండా సురేఖ గారు సమంతను కేటీఆర్ ఉద్దేశించి మాట్లాడిన విషయాలపై నాగార్జున ఫ్యామిలీ కూడా ఇప్పటికే ఖండించింది. దానిపైన సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్ అవుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తా ఉన్నారు. ఒకసారి చూద్దాం ఏ విధంగా ఖండించారు. ప్రతి ఒక్కరు కూడా మరి చెప్తా ఉన్నారు. అనుచిత వ్యాఖ్యలపై భగ్గుమంటున్న సినీ లోకం అన్నాడు కూడా మనకైతే ఒక పెద్ద వార్త కూడా వచ్చింది. మరి ప్రతి ఒక్కరు కూడా చిరంజీవి, వెంకటేష్ గారు, మరి అదే విధంగా మహేష్ బాబు గారు, అదే విధంగా ఎన్టీఆర్, అల్లు అర్జున్ వీళ్ళందరూ అయితే రెస్పాండ్ అయ్యారు. ఒకసారి చూద్దాం. నీచ స్థాయికి దిగజారడం సిగ్గుచేటు అన్నట్టుగా చిరంజీవి చెప్తా ఉన్నారు. మహిళలను ఆయుధంగా వాడుకోవడమే హేమమైన చర్య అన్నట్టు కూడా వెంకటేష్ గారు అంటున్నారు. నన్ను తీవ్రంగా కలిచివేశాయి అన్నట్టు కూడా మహేష్ బాబు చెప్తా ఉన్నారు. ఏ మాత్రం ఉపేక్షించేదే లేదు అన్నట్టు కూడా అల్లు అర్జున్ గారు చెప్తా ఉన్నారు. ఇకపై చూస్తూ ఊరుకోమన్నట్టు కూడా జూనియర్ ఎన్టీఆర్ చెప్తా ఉన్నారు. ఈ వ్యాఖ్యలు బాధాకరం అన్నట్టు కూడా డాక్టర్ రాజశేఖర్ గారు చెప్తా ఉన్నారు. నిరాధమైన ఆరోపణలు చేయొద్దు అన్నట్టు కూడా రాజమౌళి అయితే చెప్తా ఉన్నారు. మర్చిపోని గుణపాఠం చెప్పాలి అన్నట్టుగా రామ్ గోపాల్ వర్మ చెప్తా ఉన్నారు. కుటుంబ తరపున నిలబడతా అన్నట్టుగా అక్కినేని అఖిల్ చెప్తా ఉన్నారు. కట్టుకథలతో పైశాచికత్వం అని రవితేజ చెప్తా ఉన్నారు. బేషరతుగా క్షమాపణ చెప్పండి అన్నట్టుగా నటి కుష్మ గారు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా రాజకీయాలపై మైలేజీ కోసం నా పేరును వాడుకోవద్దు అన్నట్టు కూడా రకుల్ ప్రీత్ సింగ్ చెప్తా ఉంది. ఏం చేసినా మౌనంగా ఉండాలన్నట్టు కూడా మంచు లక్ష్మి చెప్తా ఉంది. అసత్య ఆరోపణలు తగదు అన్నట్టు కూడా యాంకర్ సుమ గారు చెప్తా ఉన్నారు. బాధ్యతగా వ్యవహరించండి అన్నట్టుగా రామ్ చరణ్ అంటా ఉన్నారు. మరోసారి రిపీట్ అయితే సహించేది లేదు అన్నట్టు కూడా హీరో దేవరకొండ చెప్తా ఉన్నారు, విజయ్ దేవరకొండ చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏమైనా చర్యలు మానుకోండి, హేమమైన చర్యలు మానుకోండి అన్నట్టు కూడా ఆయన తెలుగు ఫిలిం ఛాంబర్ కార్యదర్శి కేఎల్ దామోదర్ ప్రసాద్ అయితే చెప్తా ఉన్నారు. ఇకపై ఇలాంటి దాడులు సహించేదే లేవు అని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా అధ్యక్షుడు మంచు విష్ణు చెప్తా ఉన్నారు. ముక్త కంఠంతో ఖండిస్తున్నాం అని మంచు మనోజ్ చెప్తా ఉన్నారు. ఒకరి కన్నీళ్లకు కారణం కావద్దని విశ్వక్సేన్ చెప్తా ఉన్నారు. కళాకారుని రాజకీయాలు బలి చేయొద్దు అన్నట్టుగా హీరో సాయి చంద్ తరుణ్ తేజ్ చెప్తా ఉన్నారు. చిల్లర మాటలు ఇండస్ట్రీ భయపడదు అన్నట్టు కూడా సుధీర్ బాబు చెప్తా ఉన్నారు. ఐక్యమత్యంగా వ్యతిరేకిస్తున్నాం అని నటుడు కిరణ్ అబ్బవరం చెప్తా ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవుతా ఉన్నారు. మమ్మల్ని రాజకీయాలు దూరంగా ఉంచండి అంటూ తేజ కూడా చెప్తా ఉన్నారు. మీరే మొదలు పెట్టింది ముగించాల్సింది కూడా మీరే అన్నట్టు కూడా దర్శకుడు హరీష్ శంకర్ చెప్తా ఉన్నారు. మా మనోభావాలను గౌరవించండి అని హీరో సందీప్ కిషన్ చెప్తా ఉన్నారు. అన్ని రకాలకు హద్దులు మీరా మీ హద్దులు ఉంటాయన్నట్టు కూడా నితిన్ చెప్తా ఉన్నారు. సరే, నేను ఒక సినిమా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు రెస్పాండ్ అయ్యారు, చాలా మంచి విషయం. కొండా సురేఖ గారు ఏ ఉద్దేశంతో అన్నారో ఆ మాటలు అనకూడదు, ఉండాల్సింది. కానీ తను ఫ్రస్ట్రేషన్ లో ఉందా లేకుంటే కావాలని రేవంత్ రెడ్డి అనిపించాడా అనే విషయాలు మనకు తెలియదు. కానీ సరే, ఈ విషయాల మీద ప్రతి ఒక్కరు స్పందించారు. కానీ నేను ఒకటి అడగదలుచుకున్నా, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కానీ లేకుంటే ఏ సినిమా నటులైనా కానీ ఏ ఫేమస్ అయిన వ్యక్తి కానీ ప్రతి ఒక్కరిని ఒకటే అడుగుతున్నా. గతంలో చూసాం మణిపూర్ ఘటనలో ఇద్దరు అమ్మాయిల్ని నగ్నంగా ఊరేగించిన వీడియోలు మాధ్యమాలలో ట్రోల్ అయినవి కూడా చూసాం. ఎంత మూర్ఖత్వంగా బిహేవ్ చేసిందో చూసాం. అప్పుడెందుకు స్పందించలేదు? మొన్న కోల్కతాలో డాక్టర్ జరిగిన విషయం ఎందుకు స్పందించలేదు? అంటే ఇప్పుడు మీరు స్పందించారని నేను మీరు స్పందించినందుకు అభినందిస్తున్నాను. కానీ ఇలాంటి ఘటనలు ప్రతి దాంట్లో కూడా మీరు స్పందించేది ఉండే కదా. మహిళలకు ఇక్కడ ఇద్దరు మహిళలే ఉన్నారు, ఇటు కొండా సురేఖ గారు మహిళ ఉన్నారు, అటు సమంత గారు మహిళలే ఉన్నారు. ఇద్దరికి అక్కడ వాళ్ళు ఏదైతే ఫస్ట్ ట్రోలింగ్ ఏదైతే బీఆర్ఎస్ సంబంధించిన మాధ్యమాలలో కొండా సురేఖ గారు ట్రోలింగ్ చేపించారు. ఆ తర్వాత తన బాధలో ఉంటూ తను ఏం మాట్లాడిందో సమంత గురించి కొంత అవహేళనగా మాట్లాడినట్టు కూడా మనకు తెలుసు. కానీ భారతదేశంలో మహిళల పట్ల కొంత గౌరవంగా ఉండాల్సిన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఒక ఇష్యూ దొరికిందంటే దాన్ని పట్టుకొని ఇంతంతా రచ్చరచ్చ చేస్తా ఉంటే ఇంకా ముందుకు వెళ్తా ఉన్నారు. కానీ ఏం జరుగుతా ఉంది, ఎందుకు అనాల్సి వచ్చింది అనే నేపథ్యంలో ఎవరు ఆలోచించట్లేదు. ఇప్పటికీ టిపిసిసి ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పారు, ఇప్పటితోని దీన్ని మర్చిపోదాం, సారీ కూడా తను కూడా మా పార్టీ నుండి జరిగింది కాబట్టి ఆయన కూడా సమంత గారిని క్షమాపణ చెప్పారు. అదేవిధంగా కొండా సురేఖ గారు కూడా క్షమాపణ అడిగింది. ఈ విధంగా అయినప్పుడు ఇదంతా పెద్ద ఇష్యూ, అంత పెద్ద ఇష్యూ అని కాదనుకుంటున్నా నేను. ఏదైతే మణిపూర్లో జరిగిన ఘటన కంటే ఇదంత పెద్ద ఇష్యూ కాదు. ఈ రోజున మీరు ఈ పేపర్లో ఇవన్నీ ప్రకటనలు ఇంతమంది ఇచ్చారు కదా, ఆ రోజు ఏమైపోయింది మీ యూనిటీ కానీ మీ ఐక్యత కానీ? నేను మీరు చేయడం చాలా అభినందనీయం అని చెప్తా ఉన్నా. మీరు ఈ రోజు స్పందించడం చాలా గ్రేట్ అనే చెప్తా ఉన్నా. సమంత గారి గురించి మీరు అంతా స్టాండ్ తీసుకొని మీరందరూ బయటికి రావడం, మీరు చెప్పడం అభినందనీయం. కానీ భారతదేశంలో మహిళల పట్ల జరుగుతున్న అన్యాయాల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అంటే మీ యొక్క ఫిలిం ఇండస్ట్రీలో జరుగుతూనే మాట్లాడతారా? ఇది ఒక రాజకీయాలు ఫిలిం ఇండస్ట్రీ లెక్కనే చూసుకుంటా ఉన్నారు కానీ అమ్మాయిల గురించి ఏం ఆలోచిస్తా ఉన్నారు ఫిలిం ఇండస్ట్రీ కానీ ఎవరైనా కానీ? ప్రతి ఒక్కరికి అంటే నా బాధ ఏంటంటే ఇప్పుడు సమంత గురించి మీరు స్పందించారు, కానీ మణిపూర్ ఘటన గురించి ఎందుకు స్పందించలేకపోయారు?
కోల్కతా ఘటనలో ఆమె గురించి, డాక్టర్ గురించి ఎందుకు స్పందించలేకపోయారు? నామకే వాస్ కొంతమంది మాత్రమే స్పందించారు. ఇంతమంది అయితే ఎవరు స్పందించినట్టు మాకు ఎక్కడ కనబడలే. ఇప్పుడు కనబడతా ఉన్నాయి సమంత గురించి ఓ ఓ అనుకుంటూ అందరూ వస్తా ఉన్నారు. మీరు ఫస్ట్ బీఆర్ఎస్ కూడా ఖండించాలి మీరు అందరూ. ఏ పార్టీ అయినా ఓన్లీ కొండా సురేఖ గారనే కాదు, కొండా సురేఖ గారు తన తప్పు తెలుసుకున్నారు, తన తప్పు తెలుసుకొని క్షమాపణలు కూడా అడిగింది. ఏవైతే గతంలో జరిగిన వాటిని తీసుకొని వచ్చేసి గతంలో ఏవైతే అవి దానిలో ఎంత నిజం ఉందో అబద్ధం ఉందో పక్కన పెడితే తను బాధలో ఉంది కాబట్టి ఆ విధంగా మాట్లాడడం తప్పే. ఏ విధంగా ఉన్నా, బాధలో ఉన్నా ఏ విధంగా ఉన్నా కానీ సమంత గురించి మాట్లాడడం తప్పైనప్పటికీ మీరంతా ఏకదాటిలో ఖండిస్తా ఉన్నారు కదా. ఈ యూనిట్ అనేది ప్రతిదానికి రావాలని కోరుకుంటా ఉన్నాను. మహిళల పట్ల జరుగుతున్న అన్యాయాల గురించి మీరు కూడా ఏకకంఠంలో ఇప్పుడు ఎలా అయితే సమంత గురించి వస్తా ఉన్నారో ప్రతి ఇష్యూ మీద మీరు కొట్లాడాలని అడుగుతా ఉన్నా. ప్రతి దానిలో మహిళలకి అన్యాయం జరుగుతూ ఉంది. కొంతవరకు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న మహిళల పైన మనమే చూస్తా ఉన్నాం. ఫిలిం ఇండస్ట్రీలోనే చాలా వరకు 4-5 కేసులు అయినాయి, అందరికీ తెలుసు. 4-5 కేసులు ఎవరెవరు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ కేసులు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఒక డాన్స్ మాస్టర్ అని, ఇంకొక యూట్యూబర్ అని, ఇంకొక పలానా పేర్లని చాలా వరకు మీ దాంట్లో కూడా అమ్మాయిల పట్ల చాలా విధాలుగా ఏదైతే అమ్మాయిలు బాధపడతా ఉన్నారు అవన్నిటిని ఎందుకు పట్టించుకోవట్లేదు? చాలా మంది డైరెక్టర్స్ అని, అటు సినిమా హీరోలు అని, కొంతమంది అని, డాన్సర్స్ అని, అదని ఇదని, ఎక్కడో కాడ సినిమాలు తీసే కాడ ఎక్కడ వర్కింగ్ ప్లేస్ లో ఒక అమ్మాయి అనేది బాధపడుతూనే ఉంది. ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీలో అయితే ఖచ్చితంగా బాధపడుతూ ఉంది ఒక అమ్మాయి, నలిగిపోతా ఉంది మహిళ. నేనేమంటున్నా, ఇప్పటికైనా ఒకటే చెప్పదలుచుకున్నా, ఫిలిం ఇండస్ట్రీకైనా ఎవరికైనా ప్రతి ఒక్కరికైనా ఓకే, ఇప్పుడు స్పందించారు, అభినందిస్తున్నాను. ఇలాంటి స్పందన ప్రతి మహిళలకు అన్యాయం జరిగినప్పుడు రావాలని కోరుకుంటా ఉన్నాను. ప్రతి మహిళకి కొండా సురేఖ అనే విషయంలో పైన మీరు ఏదైతే ఖండించారో ప్రతి యూనిటీ ఈ విధంగానే ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మహిళల పైన అగత్యాలు జరిగినప్పుడు స్పందించాలని కోరుకుంటా ఉన్నా.